హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. D S C exam complete అయింది కదా, అసలు ఏం చేస్తున్నావని అందరూ అడుగుతున్నారు. అందుకే ఈ వీడియో, ఏదైనా స్కూల్లో చేస్తున్నావా, ఖాళీగా ఉంటున్నావా అని. దానికోసం నేను ఒక వీడియో అయితే తీసి మరీ పెడుతున్నాను అనమాట. నేనైతే సర్ ఆర్థర్ కాటన్ స్కూల్లో టీచర్గా అయితే జాయిన్ అయ్యాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఎయిమ్స్ ఐఐటి స్కూల్ అని ఈ ఇయర్ నుంచి నేమ్ అయితే చేంజ్ చేశారు. ఎయిమ్స్ ఐఐటి స్కూల్లో ఐఐటి అని పేరుంది కదా, పిల్లలందరికీ ఇక్కడ ఐఐటి సిలబస్ అయితే చెప్తున్నారు. ఆ విషయంలో అయితే నేను చాలా షాక్ అయ్యాను అనుకోండి. ఎందుకంటే చాలా మంది అయితే కేవలం అడ్మిషన్స్ అప్పుడే చెప్తారు చెప్తామని, కానీ పిల్లలకి ఐఐటి సిలబస్ చెప్తుంటే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ థర్టీకి అక్కడి నుంచి నేనైతే బయటకు వచ్చేసి లోలీ బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వచ్చేస్తాను. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ నేను బ్యూటిషియన్ కోర్స్ అయితే చేస్తున్నాను. ఒక హ్యాండ్కి మా మేడం, ఒక హ్యాండ్కి నేనైతే పెట్టేశాను. నిజంగా చాలా బాగా పెట్టానేమో అనిపించింది. ఈ రోజు టైం అయితే ఫైవ్ టు ఫైవ్ అయ్యింది. ఎగ్జాక్ట్లీ ఐదు నిమిషాల తక్కువ ఐదు గంటలకు రోజు బయటకు అయితే వచ్చేస్తాను. నా ఒళ్ళో ఇందాక బ్యాగ్ చూసారు కదా, ఒక చిన్న పాపకు నేను ఇక్కడైతే ట్యూషన్ అయితే చెప్తానన్నమాట. నా డే అయితే ఇలా అయితే కంప్లీట్ అవుతుంది.